గుంటూరు మూడు వంతెనల సెంటర్ చూడండి. ఇటీవల ప్రారంభం చేశారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ మూడు వంతెనల సెంటర్ ప్రారంభోత్సవం చేశారు. ఇటుగా వన్ టౌన్ నుంచి టూ టౌన్, టూ టౌన్ నుంచి వన్ టౌన్ రాకపోకలు సాగిస్తున్నారు. వాహనాలు ఈ విధంగా వెళ్తున్నాయి చూడండి. ఈ వంతెన లోపల ఈ విధంగా మంచి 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 బొమ్మలు వేసి ఇలా అభివృద్ధి చేశారు. లోనే డ్రైనేజీ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ డ్రైనేజీ వెళ్ళేందుకు లోపల ఈ విధంగా అభివృద్ధి పనులు చేశారు చూడండి. మంచి మంచి పెయింటింగ్లు, కళాఖండాలు లోపల వేశారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా గుంటూరు వన్ టౌన్ నుంచి టూ టౌను, టూ టౌన్ నుంచి వన్ టౌను వెళ్ళటానికి ఏకైక మార్గంగా ఉన్న మూడు వంతెనల సెంటర్ మనం చూస్తున్నాం. చాలా కాలం నిరీక్షణ తర్వాత ఇది ఇటీవల కాలంలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రారంభోత్సవం చేశారు. ప్రజలకి సౌకర్యవంతంగా ఉంది ఇప్పుడు. ఇప్పటి వరకు చాలా ఇబ్బంది పడ్డామని ఇక్కడ స్థానికులు చాలామంది చెప్తున్నారు. భవిష్యత్తులో శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు ప్రారంభించేందుకు ఈ వంతెన్ని ఈ విధంగా ఆధునీకరణ చేశారు రైల్వే శాఖ అధికారులు. పైన రైల్వే ట్రాక్ కూడా వెడల్పు చేసేందుకు అనువుగా ఈ విధంగా ఆధునీకరణ చేశారు మూడు వంతెనల సెంటర్ని. రైల్వే శాఖ వారు దీని నిర్మాణం పూర్తి చేశారన్నమాట. శంకరవిలాస్ వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా వచ్చే నెల నుంచి ఇటుగా మళ్ళిస్తారని చెప్తున్నారు. ట్రాఫిక్ మళ్ళించి శంకరవిలాస్ ఫ్లైఓవర్ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏప్రిల్ మే నెల నుంచి శంకరవిలాస్ పనులు ప్రారంభం చేస్తారని గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో గుంటూరు నగరాన్ని మరింత సుందర నందన వనంగా అభివృద్ధి చేస్తామని కూడా ఆయన చెప్తున్నారు. ఆగిపోయిన పనులన్నీ ప్రారంభం చేస్తామని, అదేవిధంగా కొత్తపేటలో, పాత గుంటూరులో చాలా డ్రైనేజీ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ ఇవన్నీ కూడా పనులు ప్రారంభించామని, త్వరితగతిన పనులన్నీ వేగవంతంగా పూర్తి చేస్తామని కూడా ఆయన తెలియజేస్తున్నారు. మూడు వంతెన సెంటర్ గుంటూరులో మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మనం గవర్నమెంట్ ఆసుపత్రి వైపు వెళ్ళొచ్చు, భాస్కర్ డీలక్స్ వెళ్ళొచ్చు, నాజ్ సెంటర్ వైపు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అంటే ఇటు బయటికి వెళ్తే కొత్తపేట, భాస్కర్ డీలక్స్ వైపు అటుగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. డైరెక్ట్ బస్ స్టాండ్ వైపు కూడా వెళ్ళిపోవచ్చు. మూడు వంతెన సెంటర్ లక్ష్మీపురం నుంచి ఇటుగా వెళ్ళొచ్చు అనమాట. అరండల్పేట మీదుగా, లక్ష్మీపురం మీదుగా ఇట్లా మూడు వంతెల కిందగా ఇట్లా వెళ్ళినట్లయితే మనం గుంటూరు, పాత గుంటూరు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా కొత్తపేట వెళ్ళిపోవచ్చు. గుంటూరు కొత్తపేట వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇటు లెఫ్ట్ తీసుకున్నట్టయితే న్యూ గుంటూరు స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇటు left railway station, new Guntur station అనమాట. ఇటు ఇటుగా ఉండుద్ది అది. ఈ చివరికి వెళ్తే న్యూ గుంటూరు స్టేషన్ కనిపిస్తుంది. లోనికి వెళ్ళిపోవాలి ఇలా.
ఈ చివర న్యూ గుంటూరు స్టేషన్, మూడు వంతెల సెంటర్ అన్నమాట ఇది. ఇటుగా తూర్పు వైపు వెళ్ళినట్లయితే మనం బస్ స్టాండ్ వైపు వెళ్ళొచ్చు, కొత్తపేట వెళ్ళొచ్చు. కొత్తపేటలో చాలా ఆసుపత్రులు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. కొత్తపేటలో షాపింగ్ కాంప్లెక్స్, వస్త్ర పరిశ్రమ, వస్త్ర దుకాణాలు చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి కొత్తపేటలో. గుంటూరు వ్యాపార కేంద్రంగా ఉంది కొత్తపేట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం కొత్తపేట డైరెక్ట్గా వెళ్ళిపోతాం. అంటే దాదాపుగా బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోతాం, ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళిపోతాం అనమాట. డైరెక్ట్గా వెళ్ళిపోతే బస్ స్టాండ్కి ఎదురు సందుకు వెళ్ళిపోతాం. మూడు వంతెన సెంటర్ నుంచి మనం కొత్తపేట వైపుగా వచ్చాం చూడండి, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఎక్కువ షాపింగ్ మాల్లు, షాపింగ్ కాంప్లెక్స్, వస్త్ర సముదాయాలు ఇలాంటివన్నీ ఈ కొత్తపేటలో మనం చూస్తూ ఉండొచ్చు. కొంచెం పైకి వెళ్ళినట్లయితే ఆసుపత్రులు చాలా కనిపిస్తూ ఉంటాయి. కొత్తపేటలో ప్రత్యేకత ఏంటంటే అన్ని రకాల ఆసుపత్రులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. Neurology, urology specialist, multipurpose specialist private ఆసుపత్రులు అన్నీ కూడా ఈ కొత్తపేటలో మనం చూడవచ్చు అనమాట. అది కొత్తపేట ప్రత్యేకత. ఇటు నుంచి కుడివైపు వెళ్ళినట్టయితే మనం నాజు సెంటర్, భాస్కర్ డీలక్స్ మీదుగా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపు యూటర్న్ తీసుకున్నట్లయితే మనం భాస్కర్ డీలక్స్, నాజు సెంటర్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఎడం చేవైపు బస్టాండు, కుడి వైపుగా నాజ్ సెంటర్, భాస్కర్ డీలక్స్ అనమాట. రంగా గారి విగ్రహం ఇది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కుడివైపుకి వెళ్తే భాస్కర్ డీలక్స్, ఆ తర్వాత నాజ్ సెంటర్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మూడు వంతుల సెంటర్ నుంచి మనం ఇటుగా వచ్చాం, కొత్తపేట వైపుగా వస్తున్నాం. కొత్తపేట రంగా గారి విగ్రహం సెంటర్ ఇది. కుడివైపుగా భాస్కర్ డీలక్స్ వెళ్ళిపోవచ్చు అనమాట. సినిమా థియేటర్ భాస్కర్ డీలక్స్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అది దాటితే నాజు నాజు థియేటర్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్ అనమాట ఇటు నుంచి. ఈ విధంగా నగరంలో ఆగిపోయిన రోడ్లన్నీ కూడా వేస్తున్నారని చెప్తున్నారు. పాత గుంటూరు, కొత్తపేటలో కూడా చాలా రోడ్లు వేస్తున్నారు. డ్రైన్ కూడా మరమ్మతులు చేస్తున్నారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారని గుంటూరు ఎమ్మెల్యేలు తెలియజేస్తున్నారు. గల్లా మాధవి గారు వన్ టౌన్లో నజీర్ అహ్మద్ గారు, టూ టౌన్లో గల్లా మాధవి గారు ఈ రోడ్ల మరమ్మతుల గురించి, రోడ్లు అభివృద్ధి గురించి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా నగరపాలక సంస్థ అధికారులు కూడా వీటి గురించి శ్రద్ధ చూపుతున్నారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. కొన్ని డ్రైన్లు ఏర్పాటు చేస్తున్నారు. కొత్తపేటలో కొన్ని రోడ్లు కూడా మరమ్మతులు చేశారు. ఇటీవల కాలంలో డ్రైన్లు కూడా పూర్తి చేస్తున్నారు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా. ఈ విధంగా అభివృద్ధి పనుల్లో కీలక పాత్ర పోషిస్తుందనే చెప్పాలి కొత్తపేట గుంటూరు నగరపాలక సంస్థ. మూడు వందల సెంటర్ నుంచి కొత్తపేట వచ్చాం మనం. గుంటూరు.